నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించున్నాను అంటున్నాడు. నా రాజా అనడానికి అంటే అతనే రాజు. దావీదు రాజు కదా, దావీదు రాజు. బట్ దావీదుకు రాజుగా ఎవరిని ఏర్పాటు చేసుకున్నాడంటే దేవుణ్ణి. నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని విను అంటున్నాడు. ఒక రాజు మరొక రాజుతో మాట్లాడే విధం ఒకలాగా ఉంటుంది, ఎందుకంటే సమకాలికులు. కానీ దావీదు అంటున్నాడు, నేను టెంపరీ, నా రాజరికం టెంపరీ, ఆయన రాజరికం శాశ్వతమైనదని గుర్తెరిగి నా రాజా అని ఒప్పుకుంటున్నాడు. బిడ్డలారా, నా రాజా అని ఒప్పుకుంటున్నాడు. ఎప్పుడైతే మనము దేవుణ్ణి రాజుగా ఏర్పాటు చేసుకుంటామో, ఎప్పుడైతే దేవుణ్ణి మనం రాజుగా ఏర్పాటు చేసుకుంటామో, ఎప్పుడైతే ఆయన ఆశ్రయం క్రిందకి వెళ్తామో అప్పుడు మనము తప్పించి పెడతాం బిడ్డలారా. దావీదు చేసింది అదే, నా రాజా నా దేవ అంటే రాజరికం కిందకి వచ్చినట్లుగా అని చెప్పని పెట్టారు. అంటే నీ రా నీ యొక్క రాజ్యానికి, నీ శాసనానికి నేను విధేయత చూపుతున్నాను అని ఒబే అవటం. ఇప్పుడు దావీదు చెప్తున్న మాట ఏంటంటే, నా రాజా, నా దేవ, నా ఆర్తధ్వని ఆలకించు, కాబట్టి నేను నాకు ఆశ్రయంగా ఉంటావని నీ వైపుకు వస్తున్నాను నా దేవా అని ఎవరి గురించి మా ఎవరితో మాట్లాడుతున్నాడంటే దేవునితో మాట్లాడుతున్నాడు బిడ్డలారా. జాగ్రత్తగా వినండి. యెషయా కూడా అదే మాట్లాడుతున్నాడు చూడండి. రాజును సైన్యాలకు అధిపతి యొక్క యెహోవాను నేను కన్నులారా చూస్తున్నాను. ఈయన కూడా మెన్షన్ చేసింది ఏంటంటే రాజును చూశాను అంటున్నాడు. దేవుని ఆశ్రయం క్రింద మనం ఉన్నట్లయితే దేవుడు ఏ విధముగానైనా మనల్ని కాపాడగలుగుతాడు. బట్ నువ్వు దేవుని ఆశ్రయం కింద రాకుండా ఉండటం వల్లనే ఏమవుతున్నావు అంటే నిన్ను నువ్వు కొట్టుకుంటున్నావు, ఒడ్డున పడిన చేపలాగా, ఎలకలాగా. బిడ్లారా, ఎందుకు కొట్టుకోవాలి మనం అలాగా అంటే ఆశ్రయం లేక. చేపకు ఆశ్రయం ఏంటి? నీరు. ఆశ్రయం దూరంగా ఉంది, కొట్టుకుంటుంది బిడ్డ. అర్థమవుతుందా? సో నువ్వు ఆశ్రయం కింద ఉంటే నువ్వు కొట్టుకోవు. తప్పించబడాలి అనుకుంటే మనం ఆయన ఆశ్రయం కింద ఉండాలి.